ఇన్స్పెక్టర్ గారే స్వయంగా హ్యాండిల్ చేస్తున్నారు ఆ కేసు. ఆయన వచ్చాకే మనకు ఆ డీటెయిల్స్ తెలుస్తాయి. వాడిని స్టేషన్లో ఉంచొద్దన్నారు. అవును, ఎందుకు అడుగుతున్నారు ఇవన్నీ?
ఏం లేదు సార్, ఊరికే తెలుసుకుందామని అడుగుతున్నాను.
సంబంధం లేని విషయాలు మీరు తలదూర్చొద్దు, అర్థమైందా?
సరే సార్.
వెళ్ళండి సార్.
హలో.
ఆ భాను వాళ్ళ స్కూల్కి సెలవులు ఇచ్చారు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
సరే పో. ఎన్ని రోజులు సెలవులు?
ఏంటి ఏడుపు గొంతులా వినిపిస్తుంది? ఫుల్గా తాగేశారా?
ఆపవే, ఎప్పుడు చూసినా తాగావా తాగావంటావు.
తాగి తాగి చచ్చిపో. నీ కొడుకే అనాథలా రోడ్డున పడతాడు. తాగేటప్పుడు అదొక్కటే గుర్తుంచుకో చాలు. వెళ్ళి తాగు.
ఏయ్ అది కాదే, ఒక అబ్బాయిని ఇవాళ కొట్టానే.
ఏంటి, ఒక అబ్బాయి నువ్వు కొట్టావా? ఎవరు? నువ్వు కొట్టావు.
అవునే, మనసంతా ఏదోలా ఉంది. అనసూయ కొడుకుండుంటే అదే వయసు.
అదన్నమాట విషయం. ఒంటరిగా ఉండేసరికి పాత విషయాలన్నీ గుర్తుకొస్తున్నాయి కదా మీకు. నాకు తెలిసి విరహగీతాలు వింటూ ఏడుస్తూ ఉండుంటావు.
సరే నువ్వు పెట్టే, నాకు వేరే కాల్ వస్తుంది.
ఆ నాతో మాట్లాడుతున్నప్పుడే వేరే ఫోన్లు వస్తాయి నీకు.
ఏ పెట్టే.
హలో.
ఎరా దేవా, భోంచేసావా? కూర్చో కూర్చోరా. మీ నాన్న పేరేంటి?
సార్
మీ నాన్న పేరేంటని అడుగుతున్నాను.
బంగారాజు సార్.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
సార్ అన్నయ్యతో కలిసి ఉంటాను సార్. నేను, అన్నయ్య, వదిన, బాబు నలుగురు ఉంటాను సార్. సార్ నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్?
చెప్తానుండ్రా. కేసు నెంబర్ మూడు వందల పంతొమ్మిది ఆబ్లిక్ ఇరవై, పేరు దేవకుమారు, నాన్న పేరు బంగారాజు, లోకల్ అడ్రస్సు. ఇందా పట్టుకో పట్టుకోరా, సంతకం పెట్టు. అవును, నీకెందుకురా ఆ డీటెయిల్స్ అన్నీ?
సార్ ఏం తెలియకుండా సంతకం ఎలా పెట్టాలి సార్? భయం వేస్తుంది సార్. నేను ఎందుకు సార్ సంతకం పెట్టాలి సార్? నాకు ఈ కేసు ఇదంతా అయోమయంగా ఉంది సార్.
రేయ్ సంతకం పెట్టరా, పెట్టు, అంతా నేను చూసుకుంటాను.
సార్ ఈ కేసుకి నాకు సంబంధమే లేదు సార్. ఊరు నుంచి మా వాళ్ళు వస్తే మీకే అర్థమవుతుంది సార్. లేకపోతే మీరే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడండి సార్.
అయిపోయిందా? మర్యాదగా చెప్తే నీకు అర్థం.
Sir D C.
Sir నేను మాట్లాడుతున్నాను సార్.
నీతో ఇంకెవరున్నారు?
సార్ లోకల్ కానిస్టేబుల్ ఉన్నాడు సార్.
వాడు ఏ ఏరియా వాడు?
సార్ వాడు వేరే ఊరు సార్, లోకల్గా ఏదో రూమ్లో ఉంటున్నాడు. వాడికి తెలియకుండానే ఇదంతా జరిగింది సార్.
వాడు అలా చెప్పాడా?
సార్ వాడికి అసలేం తెలిసినట్లేదు సార్.
సరే మనం చూసుకుందాం, నువ్వు అక్కడేం సీన్ క్రియేట్ చేయొద్దు.
సార్
ఏదో ఒకటి చెప్పి వాడితో సంతకం పెట్టించుకో. ఆ నోటరీ పబ్లిక్ ఎవరో కనిపెట్టు.
ఓకే సార్.
ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు.
Sir
వాడిని ఎంత సైలెంట్గా తెచ్చామో అంతే సైలెంట్గా క్లోజ్ చేయాలి, అర్థమైందా? లాడ్జ్లో మనం నుంచి అక్యూజ్ని హ్యాండిల్ చేసినట్టుగా హ్యాండిల్ చేయొద్దు వాడిని.
sir sir
मैं जल्दी आ रहा हूँ, तब तक तू संभाल, ठीक है?
సరే సార్. ఎరా పెట్టావా?
నేను పెట్టాను సార్.
చెప్తుంటే అర్థం కదా, పెట్టరా సంతకం.
సార్ భయం వేస్తుంది సార్.
భయం వేస్తే సంతకం.
సంతకం పెట్టమంటుంటే ఎంత ధైర్యం నీకు?
ఏ మాణిక్యం, ఆగోయా, బయటికి పో.
కొట్టకండి సార్,
సార్కి ఎదురు మాట్లాడుతున్నావు.
ఊరికే సీన్ క్రియేట్ చేస్తున్నావు, పో బయటికే.
నేనేం తప్పు చేశాను సార్?
సంతకం పెట్టమన్నమాట. పెడతావురా? నార్త్ ఇండియా నుంచి ఒకడు వస్తున్నాడు, అప్పుడు నువ్వే పెడతావు. డోర్ లాక్ చేసేయి.
సార్ నన్ను వదిలేయండి సార్. ఎందుకు సార్ నన్ను గదిలో పెట్టి తాళం వేస్తున్నారు సార్? సార్ నేను ఏ తప్పు చేయలేదు సార్. సార్ తలుపు తీయండి సార్. సార్ నేనేం చేశాను చెప్పండి సార్, నన్ను వదిలేయండి సార్.
రండి, మీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను.
సార్
ఒకసారి మాణిక్యంతో మాట్లాడండి. నైటు లాడ్జిలో డ్యూటీ, నేను చేసిన మండపంలో కాదు, బాలాజీ లాడ్జ్. అడ్రస్ మెసేజ్ చేస్తాను.
అది కాదు సార్, వేరే ఏదైనా డ్యూటీ.
ఏంటి సార్ ఇది మీ పాత స్టేషన్ అనుకుంటున్నారా? మీకు నచ్చినట్టు చేయడానికి రిటైర్ అయ్యే వరకు చెప్పింది చేయండి సార్, ఊరికే నష్టపెట్టకండి. రెండేళ్ళేగా, వెళ్ళండి వెళ్ళండి సార్.
సార్ పోతాను సార్, పోతాను సార్. రాజాను కూడా తీసుకెళ్ళమంటారా?
మీరు వెళ్తోంది లాడ్జికి. ఇది ఎవరికి తెలియకూడదు, ఏ సీన్ క్రియేట్ అవ్వకూడదు.
లేదు సార్, ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను
ఏంటి ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారా?
నా దగ్గర ఎనభై రూపాయలు ఉన్నాయి. మీరు నలభై ఇస్తే వెళ్ళి పార్టీ చేసుకుంటాం. బార్లు మూసే టైం అయింది. ఫ్రెండ్స్ అయ్యామంట ఫ్రెండ్స్.
ఏయ్ ఆయన పోరా.
సార్. రే పదరా పద, మనకు వేరే పని ఉంది సార్. మీరు
త్వరగా రండి సార్, నాకు ఫ్యామిలీ ఉంది. ఎక్స్ట్రా వర్క్ ఏం చేయనక్కర్లేదు. డ్యూటీ టైమ్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి చాలు. పట్టుకోండి సార్.
నమస్తే సార్. సింగం సార్, ఆ అబ్బాయి ఎవరు, ఏంటి కేసు?
స్టేషన్లో ఒక్కళ్ళు కూడా నోరిప్పట్లేదురా, ఏదో మిస్టరీ లాగుంది. ఇన్స్పెక్టర్ గారే హ్యాండిల్ చేస్తున్నారా, ఏదో ఎవిడెన్స్ రెడీ చేస్తున్నట్టున్నారు. ఇదిగో అక్కడ పెట్టు.
ఇతనే సార్ కొట్టింది?
పరుగు పందెంలో సార్కి గోల్డ్ మెడల్ ఇవ్వచ్చు, అందుకే రెండు తగిలించాను. నా సర్వీస్ మొదలైనప్పుడు పెన్ను, టైప్ Writer, ఇప్పుడు కంప్యూటరు. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా చెయ్యెత్తలేదు. ఇతను లోడ్ తీర్చేశాడ్రా. చెప్పు,
ఫోన్లు మొదలయ్యాయా?
నానా, అమ్మ చూడు ఏం చేస్తుందో.
ఏం చేస్తుందిరా?
తమ్ముడు కూర్చో, రౌండ్ వేద్దాం.
లక్ష్మణ్ ఇంట్లో బర్త్డే పార్టీ నానా, కేక్ ఇస్తే తెచ్చాను. నాకు జలుబు చేస్తుందని చెప్పి మొత్తం అమ్మే తినేస్తుంది చూడు నానా.
అవును, ఏంటి ఇప్పుడు కేక్ రుచిగా ఉందని తిన్నాను, దేనికి కూడా మీరు కంప్లైంట్ చేయాలా?
ఏ చి, ఫోన్ పెట్టేవే. పిల్లోడి దగ్గర నుంచి కూడా లాక్కొని తినేస్తుంది.
ఏరా మందు కలిపావా?
ఇదిగో మీకు స్పెషల్గా కలిపాను.
వెరీ గుడ్ రా.
తమ్ముడు నీకో రౌండ్ ఏమంటావా?
రాయ్ చంపేస్తా.
ఓహో, నాలాగే ఇతను కూడా నాశనం చేస్తున్నారా?
ఏంట్రా ఇది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నాసా. Sir good evening sir.
Rangaraju, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను సార్.
ఇప్పుడల్లా అయ్యేది కాదులే.
ఇంకేంటి సంగతులు? కొత్త స్టేషన్లో అంతా సెట్ అయిపోయిందా?
తమ్ముడు ఇదిగో తాగు, పెట్టి చేయమాకరా.
అంతా ఓకే సార్, అవడానికి ఇంకొన్ని రోజులు పట్టుద్ది.
ఇక్కడి నుంచి ఎప్పుడు బయటపడతావో తెలీదు, అవకాశం ఉన్నప్పుడే వాడుకోరా. చాలా డబ్బులు ఓర్చుకోవాలి కదా. మందు నీకోసం ఎదురు చూడకూడదురా తమ్ముడు, ఇంక నేను ఇబ్బంది పెట్టను.
అన్నా.
ఆర్టికల్ పబ్లిష్ చేస్తున్నాం, నాలుగు పేజీలు. పోలీసులకు ఒక యూనియన్ ఉండాలా వద్దా, ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ అని పేరు పెడదామని సజెస్ట్ చేశాను. ఇంక ఈ విషయాన్ని నాకు వదిలే, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పు. హెడ్లైన్ కోసం మ్యాటర్ ఎతుకుతున్నాం.
ఏంటి సార్, హెడ్లైన్స్ కోసం వెతుకుతున్నప్పుడు యూనియన్ మ్యాటర్ పబ్లిష్ చేయొచ్చు కదా.
రంగరాజు, దీన్ని వచ్చే వారం మేము స్పెషల్గా కవర్ చేస్తున్నామయ్యా, చెప్తున్నాను కదా, నన్ను నమ్ము.
మెల్లి తాగురా, నా గ్లాస్ నాకుందిలే. డే ఇదిగో, ఖాళీ కడుపుతో తాగితే వాంతులు అవుతాయి. ఏంటి స్నాచింగా?
ఏంటన్నా నేను స్నాచింగ్ అని చెప్పానా?
చెప్పలా.
స్టూడెంట్ని, పిహెచ్డి ఆంధ్ర యూనివర్సిటీలో, తెలుసా నీకు?
అదంతా సరేరా, మరి ఇందులో ఎలా ఇరుక్కుపోయావు?
నా గర్ల్ ఫ్రెండ్ చేపల కూర వండాను, రమ్మని పిలిచిందన్నా, తినేసి వెళ్దాం కదా అని వచ్చాను. ఏంటన్నా నువ్వు?
సర్లేరా, పాపం ఏదో మంచి కూరల్లో సాఫ్ట్గా ఉన్నావు కదా అని నాకు చేతనైనంత హెల్ప్ చేద్దాం అనుకుంటే గర్ల్ ఫ్రెండ్ చేపల కూర అని చెప్తావా? కానీ ఆయన వచ్చి చేపల ఫ్రై పెడతాడు, బాగా తిను.
అన్నా ఏదో ఒకటి చేసి కాపాడన్నా, హెల్ప్ చేయన్నా.
ఇప్పుడు చెప్పు, ఏంటి నీ స్టోరీ ఏంటి తమ్ముడు? రే ఏంట్రా ఏడుస్తున్నావు, చెప్పరా.
తాడేపల్లి గూడెం దగ్గర పాడాలన్నా మా ఊరు. నేను స్టూడెంట్ అన్నా, తిరునాళ్ళ కోసమని మా ఊరు వెళ్ళాను.
ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తుంది తెలుసారా?
బస్సు నేను నడపలేదు కదరా.
సరే రాపోదాం.
రే కీసివ్వు, నేను నడుపుతా. మావా కాలువ బాగా పొంగి పొరులుతోంది కదరా.
అవునా, ఈ సంవత్సరం ఫుల్గా వర్షాలు పడినాయి కదా.
సరే సరే, బండి సర్వీసింగ్ చేయించలేదా?
చేతిలో క్యాష్ లేదురా.
రే మావా, నీ లవ్ మ్యాటర్ ఏమైందిరా? అమ్మాయి పేరు మహేశ్వరి కదా?
ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైపోయిందిరా.
రే ఏం చెప్తున్నావురా, తనకి నువ్వంటే ఇష్టమేగా.
ఇంకా అది వదిలేరా. ఇంతకీ ఇక్కడ ఎన్ని రోజులు ఉంటావురా?
ఓ నాతో చెప్పవు కదా. సరే సరే, నువ్వు చెప్పకపోతే తెలుసుకోలేనా ఏంటి?
రే, నా ఆమ్లెట్ మీద ఎవడైనా చేసి ఇరిచేస్తారా? ఎందుకురా?
ఏయ్ సుబ్బిగా మావా, రే మావా ఇప్పుడే రా.
రే దేవాగడు వచ్చాడు రా, ఎప్పుడు వచ్చారా?
ఏంటి పంతులు గారు కొడుకా, ఏంటి సంగతులు?
ఏముంటాయిరా, అంతా మామూలే.
ఎరా పొట్టాడా, ఎలా ఉన్నావురా?
బావునా.
ఏంట్రా ఇది, ఇంత పొద్దున్నే దుకాణం తెరిచేశారు?
ఆ పోస్ట్ మాస్టర్ పోయాడు కదరా, నీకు తెలీదా?
ఎవరు? ఆ మాధవి పక్కింట్లో ఉంటాడు వాడా? ఆహా.
ఆ వాడే. వాడు మంచంలో ఉన్న రోజులు ఎవ్వరు పట్టించుకోవాలా, పోయాక గుండెలు అదిరేలా ఏడుస్తున్నారు వామ్మో వాయో అని.
ఏ జాగ్రత్త కాల్చుకో. బట్టలు కొనుక్కోవాలి, డబ్బులు ఇవ్వు.
టౌన్కి వెళ్తున్నావా?
ఆ.
ఎవరెవరు వెళ్తున్నారు?
శివ నేను కలిసి వెళ్తున్నాం.
అరే డబ్బులు తక్కువ ఉన్నాయిరా. పోస్ట్ మాస్టర్ చచ్చిపోయాడుగా, శ్మశానానికి వెళ్తున్నా, అడిగొచ్చి తీసుకో.
ఉమ్.
సరే తొందరరా.
బట్టలు కొనాలంట. ఇంత వయసు వచ్చినా సిగ్గు లేకుండా పందికొక్కులా మా మీద పడి తింటున్నాడు.
ఇడ్లీ తినరారా.
ఊళ్ళో ఎవరికైనా ఉంటాడా ఇలాంటి మొగుడు?